Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే. ఈరోజు నేను గ్రీన్ చిల్లీ మూంగ్ దాల్ పెసరపప్పుతో పెసర్లతో గ్రీన్ చిల్లీ ఘాటుగా నీకు స్పైసీగా కావాలనుకుంటే మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఎటువంటి మసాలా కూడా వేయలేదు. మసాలా వేయకుండా చేసినటువంటి కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, పూరీలోకైనా, పుల్కాలకైనా చాలా బాగుంటుంది టేస్టు. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి నచ్చితే. ఇక్కడ నేను పెసర్ని రాత్రి నానబెట్టుకున్న ఉదయాన్నే చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక స్పూను నూనె వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ నూనెగానే అవసరం లేదు ఇక్కడ మనకి. ఆల్రెడీ నేను పెసరపప్పు కూడా ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా చూడండి గ్రీన్ చిల్లీ, ఇక్కడ ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్న, కారంగా ఉండేటువంటివి. ఇదే కారం, ఇంకా నేను వేరే కారం ఏం వేయట్లేదు. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఈ కారంతోనే ఘాటుతోనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకు వేసుకొని, అలాగే టమోటా కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా, ఎందుకంటే కారం ఉంటుంది కాబట్టి ఒక 2 టమోటాలు తీసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని మనం ఉప్పు వేసుకున్నా చూడండి. ఉప్పు మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి పెసలు నీళ్ళతో సహా వేసేసుకుంటున్నా. మెత్తగా ఉడికిపోయినాయి. కుక్కర్లో ఉడికించుకుంటే మెత్తగా అవుతాయి బాగా. అదే కాకుండా మనం రాత్రి నానబెట్టుకున్నామంటే ఉదయానికంతా బాగా నీకు నానుతాయి. లేదంటే ఉదయం నానబెట్టుకుంటే రాత్రికి చేసుకోవచ్చు మనం. ఇక్కడ నేను నీళ్ళుగానే వేయలేదు, ఇంకా ఇలాగా చేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి కరెక్ట్గా ఇప్పుడు సెట్ అయిపోయింది. నీళ్ళుగానే వేయాల్సిన అవసరం లేదు. ఇలాగా చేసుకున్నామంటే చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రోటీలోకైనా మనం వేడివేడిగా తీసుకుంటే చాలా స్పైసీగా చాలా బాగా ఉంటుంది. వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఎటువంటి మసాలా వేయలేదు, మసాలా వేయకుండా చేశాను, అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఒకవేళ కావాలనుకుంటే మనం మసాలా వేసైనా చేసుకోవచ్చు. నేనైతే మసాలా వేయకుండా ఒకే స్పూన్ ఆయిల్తో చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకవేళ కొత్తిమీర ఎక్కువగా ఉంటే కొత్తిమీర వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. నా దగ్గర అయితే కొద్దిగానే ఉంది, అందుకే కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది వేడివేడిగా గ్రీన్ చిల్లీ మూంగ్ దాల్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.